జై శ్రీరామ్. నమస్కారం అండి. 2025 సంవత్సరంలో శనిగ్రహ మార్పు అనేది జరుగుతున్నది. 2025 మార్చ్ 29వ తేదీ నుంచి శని కుంభరాశి నుంచి మీనరాశికి వెళ్ళి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఈ ఏదైతే శనిగ్రహ మార్పు మీనరాశిలో సంచారం జరుగుతున్నదో ఈ 2.5 సంవత్సరాల పాటు ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. ముఖ్యంగా దానికన్నా ముందు శనిగ్రహం గురించి కొన్ని విషయాలు మీకు చెప్తాను. మీకు ఎందుకంటే మీరు అర్థం చేసుకోవాలి అనే ఉద్దేశంతో దీన్ని ఎవరు కూడా సోది అని అనుకోవద్దు. ఇక్కడ ముఖ్యంగా మన జన్మ జాతకంలో శని ఏ స్థానాల్లో ఉన్నాడు, ఎలాంటి సిచ్యుయేషన్లో ఉన్నాడో తెలుసుకోవాలి. శని బలిష్టంగా ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు వస్తాయి ఆ ఒక వ్యక్తికి, శని బలహీనంగా ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు వస్తాయో మనం ముందుగా తెలుసుకుందాం. శని ఒక వ్యక్తి జాతకంలో బలిష్టంగా ఉన్నప్పుడు శని అంటే ఏంటి, శని గ్రహం అంటే ఏంటి? సమాజము. సమాజంలో ఉన్న ఒక మనకంటూ సమాజంలో ఒక గుర్తింపు ఉంది, సమాజంలో మంచి స్టేటస్లో ఉంటున్నాము, మంచి జాబు, అటు రాజకీయంలో కావచ్చు, అటు ఏదైనా బిజినెస్ వైజ్ కావచ్చు, మనం మంచి పొజిషన్లో ఉన్నాము అంటే దానికి కారణం శనిగ్రహం. పెద్ద పెద్ద మేనేజర్లు, పెద్ద పెద్ద పొలిటీషియన్స్కి అందరికీ కూడా శనిగ్రహం ప్రముఖమైన పాత్ర అనేది వస్తుంది. ఇక్కడ ఎందుకు అంటే మన కింద ఉన్న వాళ్ళందరూ మన మాట వినాలి అంటే అది అక్కడ శనిగ్రహం చాలా బలిష్టంగా ఉండాలి. శని ఎవరి జాతకంలో బలిష్టంగా ఉంటాడో అలాంటి వ్యక్తికి ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. తర్వాత భయం అనేది ఉండదు. సమాజంలో మంచి గుర్తింపు, పేరు ప్రఖ్యాతలు అనేది వస్తూ ఉంటాయి. తర్వాత ముఖ్యంగా ఈ ఒక జాబ్లో మెయిన్ కర్మకారకుడు, వృత్తికారకుడు శని బలిష్టంగా ఉన్న వ్యక్తి జాతకులకి ఉద్యోగం విషయంలో ఎటువంటి ఇబ్బందులు ఉండవు. తర్వాత సమాజంలో కీర్తి ప్రతిష్టలు ఎక్కువ అవుతూ ఉంటాయి రోజు రోజుకి కూడా. శని బలిష్టంగా ఉన్నప్పుడు ఇలాంటి మెయిన్ ఆత్మవిశ్వాసం, కాన్ఫిడెన్స్ అని అంటాం. దానికి రీజన్ ఎవరు అంటే శనిగ్రహం. అదే శని బలహీనంగా ఉన్న జాతకులు, శని బలహీనంగా ఉన్నప్పుడు ఆ వ్యక్తి ఒక ఎలాంటి సిచ్యుయేషన్ ఫేస్ చేస్తాడు? ఆత్మవిశ్వాసం ఉండదు, చుట్టూ భయం అనేది ఉంటుంది, సంఘంలో గౌరవ మర్యాదలకి హాని కలుగుతూ ఉంటుంది.
తర్వాత వృత్తి వ్యాపారంలో అభివృద్ధి లేకపోవడము, ఏ చిన్న వృత్తి చేసుకుంటూ లైఫ్ని లీడ్ చేయవలసిన ప్రమేయము, సరైన ఉద్యోగ అవకాశం లేకుండా ఉండడము, ఇలాంటివన్నీ కూడా శని బలహీనంగా ఉన్నప్పుడు జరుగుతాయి. ఆ వ్యక్తి అంటే ఆ దశ వచ్చినప్పుడు లేదా శని ఏ స్థానాల్లో ఉన్నాడు మీరు ఒకసారి చూడండి. ఇప్పుడు మీనరాశికి వెళ్ళి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు శనిగ్రహం. మీనరాశిలో అష్టకవర్గ బిందువులు ఎన్ని ఇచ్చారో చూసుకోవాలి. అష్టకవర్గ బిందువులు చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు కొంతమంది చెప్తూ ఉంటారు, ఇప్పుడు మీరు కామెంట్స్ కూడా చేస్తూ ఉంటారు, ఇప్పుడు ఈ రాశికి లాభశని, లాభగురు అద్భుతంగా ఫలితాలు వస్తాయి, కోట్లు సంపాదిస్తారని తమ్నెల్ చూసి మీరు వెళ్ళి చూస్తూ ఉంటారు. బట్ అక్కడ మీరు కింద రాస్తూ ఉంటారు మీరు చెప్పినట్లు జరగట్లేదని. ఎందుకు? గోచారం వేరు, జన్మజాతకం వేరు. ఎలా మ్యాచ్ చేసుకోవాలి గోచారానికి జన్మజాతకానికి? ఇప్పుడు మీకు ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను. ఇప్పుడు మీకు తెలుసు ఆల్రెడీ ఏలనాటి శని, అర్ధాష్టమ శని, పంచమ శని, అష్టమ శని అని ఈ ఒక జన్మరాశి నుంచి, అంటే చంద్రుడు ఏ రాశిలో ఉంటాడో అది మనకి జన్మరాశి. ఆ జన్మరాశి నుంచి వ్యయస్థానానికి వచ్చినప్పుడు మనకి ఏలాంటి శని ప్రారంభం. ఏలాంటి శని అంటే 7.5 సంవత్సరాల పాటు ఉంటుంది. ఇక్కడ వ్యయస్థానంలో 2.5 సంవత్సరాలు, జన్మరాశికి వచ్చినప్పుడు 2.5 సంవత్సరాలు, ద్వితీయానికి జన్మరాశి నుంచి నెక్స్ట్ హౌస్ ద్వితీయానికి వచ్చినప్పుడు 2.5 సంవత్సరాలు, ఇలా 7.5 సంవత్సరాలు. అర్ధాష్టమ శని అంటే జన్మరాశి నుంచి చతుర్థ భావానికి శని సంచారం చేసేటప్పుడు దాన్ని అర్ధాష్టమ శని అంటాం. పంచమ శని చంద్రుడున్న రాశి నుంచి పంచమ స్థానానికి వచ్చినప్పుడు దాన్ని పంచమ శని అంటాం. ఇలాంటి ఒక సిచ్యుయేషన్ ఉన్నప్పుడు ఇప్పుడు మీకు మీనరాశికి వెళ్ళి శని సంచారం ప్రారంభం చేస్తున్నారు. మీ జాతకంలో మీనరాశిలో శని ఎన్ని అష్టకవర్గ బిందులు ఇచ్చారో చూసుకోవాలి. ఏ 0, 1, 2, 3 ఇచ్చి ఉంటే ఆ ఒక ప్లేస్లో శనికి అక్కడ బలహీన పడ్డాడు అని అర్థం. బలహీన పడినప్పుడు ఆయన ఇబ్బందులు పెడుతూనే ఉంటాడు. ఈవెన్ ఏల్నాటి శని, అర్ధాష్టమ శని కూడా, ఈవెన్ లాభస్థానానికి వచ్చినప్పుడు కూడా అష్టకవర్గ బిందులు చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మీనరాశిలో పుట్టిన ఒక వ్యక్తి ఉన్నాడు. ఇప్పుడు మీనరాశికి ఏళ్ళనాటి శని ప్రారంభమైంది. ఇప్పుడు జన్మరాశికి శని వస్తున్నాడు. ఇప్పుడు గనక మీనరాశిలో పుట్టిన ఏదైనా జాతకులకి శని మహాదశనే జరుగుతూ ఉంటే ఒకవేళ, లేదా ఒకవేళ చంద్ర మహాదశ జరుగుతూ ఉంటే వాళ్ళకి ఇది తీవ్రమైన కష్టాలకి గురి చేసేలా చేస్తుంది. అంటే తీవ్రమైన కష్టాలు, బాధ ఎక్కువ అవుతూ ఉంటాయి. అర్థమైంది కదా? గోచారము మనకి జన్మజాతకం ఎలా మ్యాచ్ చేసుకోవాలో, ఒక స్థానం నుంచి ఒక స్థానానికి ఒక ప్లానెట్ వెళ్తున్నప్పుడు ఆ స్థానం ఎన్నో రాశి అవుతుంది, ఎన్నో లగ్నం నుంచి ఎన్నో రాశి అవుతుంది, ఆ స్థానానికి అష్టవర్గ బిందులు ఎన్ని ఇచ్చారో చూసుకోవాలి.
అష్టకొరక బిందులు చాలా ఇంపార్టెంట్. తర్వాత ఇప్పుడు శని మీనరాశికి వెళ్తున్నాడు, సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. అక్కడ శనికి శత్రుగ్రహాలు ఏమైనా ఉన్నారా చూసుకోవాలి. శనికి శత్రుగ్రహాలు ఎవరెవరు? సూర్య, కుజ, కేతు అక్కడ ఏమైనా ఉన్నారా చూసుకోవాలి. ఏనాటి శని, అర్ధాష్టమ శని, పంచమ శని జరిగేటప్పుడు ఒక ఒక ఇంటికి వచ్చినప్పుడు ఒక ఒకలాగా ఫలితాలు. పంచమ శని అంటే పంచమానికి వచ్చినప్పుడు దాన్ని పంచమ శని అంటాం. సామాన్యంగా కర్మకారకుడు పంచమానికి వచ్చినప్పుడు బుద్ధిశక్తి, ఆలోచన విధానం. పంచమ స్థానం అంటే ఏంటి? బుద్ధిశక్తి, ఆలోచన విధానము, సంతానము, మన అభిరుచి. అలాంటి స్థానానికి వచ్చినప్పుడు ఎలాంటి మనకి ఆలోచన ఇస్తాడు శనిదేవుడు అంటే, కష్టపడి పని చేయడం ఎందుకు, షార్ట్ కట్లో వెళ్ళిపోదాం, జూజాడడము, బెట్టింగ్లు, ఇన్వెస్ట్మెంట్ చేసి డబ్బులు నష్టపోవడం లాంటిది. అలా అక్కడ అలాంటి సిచ్యువేషన్ ఏర్పడుతుంది. ఒక ఒక ఇంటికి వచ్చినప్పుడు ఒక ఒక లాగా ఫలితాలు అనేది వస్తూ ఉంటాయి. అన్నీ కూడా ఒకేలాగా ఉండవు. ఈ సమయంలో కూడా పరిహారాలు చాలా ఇంపార్టెంట్ అండి. జంప్ స్టోన్ వేసుకోవడము, నీలమణి జంప్ స్టోన్ వేసుకోగానే పంచమ శని, అర్ధాష్టమ శని ఇబ్బందులు తగ్గుతాయి అని నమ్మడము. తర్వాత నల్ల బట్టలు వేసుకోండి అని చెప్తూ ఉంటారు కొంతమంది. శని ఇబ్బంది పెట్టడానికి వచ్చినప్పుడు ఆయన వస్తువులు ఎందుకు వేసుకోవాలి అండి? అందులోన జంప్ స్టోన్ నాటే అంత మంచి ఫలితాలు వస్తాయి అని మాత్రం అనుకోవద్దు. ఒక జంప్ స్టోన్ ధరించగానే మనకి అంతా కర్మ నుంచి బయటపడతాము. This is fake sentence. Jump stone వేసుకోగానే మనకి ఉద్యోగాలు వస్తాయి, ఫేక్. మనకి ఇదే ఎందుకంటే మనము ఎందుకు మనకి మనము అత్యాస ఎక్కువైపోయింది. మనలో అత్యాస ఎక్కువైపోయి తొందరగా కర్మ నుంచి బయటపడాలి, లేదా తొందరగా నేను శ్రీమంతుడైపోవాలి అని అక్కడ నష్టపోతూ ఉన్నారు ప్రజలు. జంప్ స్టోన్ వేసుకోగానే అన్నీ అయిపోతాయి, మంచి ఫలితాలు వచ్చేస్తాయి. This is wrong sentence. ఎప్పుడు గుర్తుపెట్టుకోండి. మన కర్మానుసారంగా మనకి ఏదైనా దశాభుక్తి జరుగుతున్నప్పుడు మనమే కష్టపడి వేల కొద్ది చిన్న చిన్న పరిహారాలు ఉన్నాయండి, వాటిని చేసుకుంటూ వెళ్ళాలి. అప్పుడే దాని నుంచి బయటపడతాం. సరే, ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉంటుంది, ఎలాంటి ఫలితాలు వస్తాయో మనము ఒక్కొక్కటే ఇండివిజువల్గా తెలుసుకుంటూ వెళ్దాం. ఇక తదుపరి రాశి simha rashi. ఈ simha rashi వాళ్ళకి 2025వ సంవత్సరంలో మార్చి మాసంలో మారబోతున్న శని వలన ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం.
చూడండి, ఈ ఒక శని గ్రహం అనేది ఇప్పుడు ఈ సింహరాశి వాళ్ళకి సప్తమ స్థానంలో సంచారం జరుగుతున్నది. ఇకపైన అష్టమ స్థానానికి వెళ్తున్నాడు. అంటే అష్టమ శని అని అంటాం. చాలామంది మీరు వింటున్నారు కొన్ని యూట్యూబ్ ఛానల్లో, ఇక సింహరాశి వాళ్ళు చాలా కష్టము అది ఇది అని చెప్పేస్తున్నారు. ఇప్పుడు ఎవరికి ఎక్కువ కష్టాలు అనేది కూడా మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ అష్టమ శని వలన ఎవరికి ఎక్కువ కష్టము, ఎవరు ఎక్కువ ఇబ్బందులు పడతారు. ఎందుకంటే సింహరాశిలో కొన్ని లక్షల మంది ఉంటారు ఆ పేర్లతో. అందరికీ కూడా కష్టాలైనా? ఇది బాగా గుర్తుపెట్టుకోండి. అందరికీ ఒకేలాగా ఫలితాలు ఉండవండి. వాళ్ళకంటూ ఒక జన్మజాతకం అనేది ఉంటుంది. వాళ్ళు పుట్టిన టైంకి ఆ ఒక గ్రహస్థితి ఏ ఏ స్థానాల్లో ఉన్నాయో అది వాళ్ళ జాతకంలో ఉంటున్న గ్రహస్థితి బట్టి వాళ్ళకి ఫలితాలు అనేది ఉంటుంది. ఇప్పుడు శని అష్టమ స్థానానికి వెళ్తున్నాడు సింహరాశి వాళ్ళకి. సామాన్యంగా అష్టమ స్థానానికి వెళ్ళినప్పుడు కొంచెం ఆర్థికంగా, కుటుంబ పరంగా కొంచెం అన్ఎక్స్పెక్టెడ్ హెల్త్ ఇష్యూస్ రావడానికి అవకాశాలు ఉంటాయి. ఎక్కువ ఫ్యామిలీ, ఫైనాన్షియలీ, ఫ్యామిలీ అంటే ఈ సప్తమాధిపతి అవుతాడు కాబట్టి మీ పార్ట్నర్, హస్బెండ్ అండ్ వైఫ్, సింహరాశిలో పుట్టిన అబ్బాయి అయితే మీ భార్య తరపున క్లోజ్ రిలేషన్స్తో కొన్ని ఇబ్బందులు రావచ్చు. సింహరాశిలో పుట్టిన అమ్మాయిలు అయితే మీ భర్త తరపున ఉన్న క్లోజ్ రిలేషన్స్తో కొన్ని ఇబ్బందులు వచ్చే సూచనలు ఉంటాయి. బట్ అది ఎంతవరకు ఇబ్బందులు వస్తాయి? ఇప్పుడు మీ జన్మజాతకం ఒకసారి చెక్ చేసుకోండి. అష్టమ స్థానంలో శని వెళ్తున్నాడు అంటే మీనరాశికి శని ఎంట్రీ అవుతున్నారు. ఆ మీనరాశిలో శనికి శత్రుగ్రహాలు ఏమైనా ఉన్నారా తెలుసుకోండి. ఏ సూర్యుడో, ఏ కుజుడో, ఏ కేతు గ్రహం ఉంటే కొంచెం ఇబ్బందులు ఎక్కువగా ఉండే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే శనికి శత్రుగ్రహాలు, అందులోని అష్టమ స్థానం. సో ఇంకా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్, ఈ ఫ్యామిలీ ఫైనాన్షియలీ ఇవన్నీ కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. తర్వాత శని మీ జన్మజాతకంలో మీనరాశిలో కనుక కుజుడు ఉండి అక్కడ ఇప్పుడు శని వెళ్తున్నాడు కదా సింహరాశి వాళ్ళకి, డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ప్రమాదాలకి గురయ్యే సూచనలు ఉంటాయి. ఆకస్మికంగా అష్టమ స్థానం అంటే ఏంటి? సడన్ ఇన్సిడెంట్స్, ఆకస్మికంగా జరిగే విషయాలు, కొన్ని ఇతరుల ఒక ప్రాపర్టీ సంబంధించిన విషయం, సడన్గా ప్రాపర్టీ గెయిన్ అవుతుంది కదా కొంతమందికి, because of అష్టమ స్థానంలో గ్రహం ఏదైనా మంచి గ్రహం ఉన్నప్పుడు అలాంటి సిచ్యువేషన్ వాళ్ళకి మంచి ఫలితాలు వస్తాయి. సో ఇప్పుడు అష్టమ స్థానంలో అక్కడ ఏదైనా గ్రహం ఉందా అని చూసుకోండి. ఒకవేళ అక్కడ ఏ గ్రహము లేదు మంచిది. అష్టవర్గ బిందులు కనుక 0, 1, 2 ఇలా ఇచ్చి ఉంటే కొంచెం ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. అదే 4, 5, 6, 7 కనుక ఉంటే పెద్దగా ఇబ్బందులు ఉండవండి. వచ్చినా వాటిని తట్టుకునే శక్తి ఇస్తాడు శనిదేవుడు.
తర్వాత ఎవరికైనా సింహరాశిలో పుట్టిన వాళ్ళకి శని మహాదశ గనక, చంద్ర మహాదశ గనక జరుగుతూ ఉంటే మరీ జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో ర్యాష్ డ్రైవింగ్ అవాయిడ్ చేయాలి. తర్వాత ఈ షూరిటీ సంతకాలు, లేదంటే వేరే వాళ్ళ మధ్యవర్తికి అంటే మీరు వెళ్ళి వేరే వాళ్ళకి డబ్బులు ఇప్పించడము, అలాంటివన్నీ చేయకుండా మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళాలి. ఎస్పెషల్లీ మిషనరీ వర్క్ చేసేవాళ్ళు, డ్రైవర్సు, తర్వాత ఈ ఒక కన్స్ట్రక్షన్ జాబ్ చేసేవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రమాదానికి గురి అయ్యే అవకాశాలు ఉంటాయి. సో అష్టమ శని అనగానే ప్రతి ఒక్కరికి ఇలా జరుగుతుంది, this is completely fake sentence. అలా అందరికీ ఒకే విధంగా జరగదు. అందుకే ఇప్పుడు ఎగ్జాంపుల్ కూడా ఇచ్చాను, మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను, మీకు అర్థమైంది అని అనుకుంటున్నాను. ఈ సమయంలో సింహరాశి వాళ్ళు ఏం చేయాలంటే ప్రతిరోజు సూర్య నమస్కారాలు, ఆదిత్య స్తోత్ర పారాయణము, తర్వాత కాలభైరవేశ్వర గాయత్రి మంత్రం, తర్వాత శని శనివారం కూడా కాలభైరవేశ్వరుడికి నువ్వుల అభిషేకము, తర్వాత నువ్వులు బెల్లం కలిపిన తీపి పదార్థాలని ఆవులకి, రోడ్ సైడ్ ఉన్న ఆవులకి తినిపించండి శని శనివారము. ఇలా చేసుకుంటూ వెళ్తూ ఉంటే ఖచ్చితంగా మంచి జరుగుతుంది. తర్వాత మహామృత్యుంజయ మంత్రాన్ని చదువుకోండి ఈ సమయంలో, ఎస్పెషల్లీ శనివారం పూట. తర్వాత ఎవరికైనా పర్సనల్ హారోస్కోప్ కన్సల్టేషన్ కావాలనుకుంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి మీరు నేరుగా కాల్ చేయండి. చాలా సింపుల్ రెమెడీసే ఉంటుంది నా దగ్గర. నేను జెమ్ స్టోన్ ప్రిఫర్ చేయను, పెద్ద పెద్ద హోమాలు ప్రిఫర్ చేయను. సింపుల్గా మీరు కష్టపడి చేసుకుంటే ఖచ్చితంగా ఈ 50 to 60% అయినా మీకు నెగిటివిటీ తగ్గుతుంది. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.